సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీలు, అలాగే మరికొంతమంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అందులో భాగంగానే మియాపూర్ పోలీసులు 25 మంది మీద కేసులు నమోదు చేశారు. అయితే తెలంగాణ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద కేసులు నమోదు చేయడానికి కారణం naa anveshana అన్వేషణి, ఆయన వల్లే ఇప్పుడు ఈ ఉద్యమం ఊపందుకుంది అంటూ ఆయన అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఆయన మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలో నిజంగానే naa anveshana అన్వేష్ ఆయన ఈ ఉద్యమాన్ని చేపట్టడం వల్లే, ఆయన విసి సజ్జనార్ గారికి ఈ అంశం మీద ట్యాగ్ చేయడం వల్ల, ఆయన కొన్ని మెయిల్స్ చేయడం వల్ల విసి సజ్జనార్ గారు say no to betting app promotion అంటూ ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఆయన సోషల్ మీడియా వేదికగా అయితే అందరి దృష్టికి తీసుకొచ్చారు. ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేస్తున్న, అంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆయన రిక్వెస్ట్ కూడా చేశారు, మీరు దయచేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి, మీరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఆ ప్రభావం సమాజం మీద బలంగా పడుతోంది, యువత తప్పుదోవ పడుతూ ఉన్నారు, మీరు తప్పుదోవ పడుతూనే మీరు యువతను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు, కాబట్టి దయచేసి మీరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు అంటూ కూడా ఆయన పలుమార్లు వీడియో సందేశాన్ని కూడా ఆయన చాలామందికి ఇవ్వడం జరిగింది. అయితే అసలు విసి సజ్జనార్ గారు ఈ అంశాన్ని ఎత్తుకోవడానికి కారణం ప్రపంచయాత్రికుడు నా అన్వేష్ అని, ప్రపంచయాత్రికుడైనటువంటి నా అన్వేష్ వల్లే ఈరోజు ఈ ఉద్యమం ఉవ్వెత్తునెగిసింది అంటూ కూడా ఆయన అభిమానులు ఆయన కొనియాడుతూ ఉన్నారు. నిజంగా బెట్టింగ్ యాప్ ప్రమోషన్లని ఆపడం అన్వేష్ చేసినటువంటి ఒక మంచి పననే మనం కూడా విశ్లేషణ చేసుకోవచ్చు. కానీ ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ని ఆపండి అంటూ ఆయన సాధారణ భాషలో చెప్పచ్చు, కానీ naa anveshana అన్వేష్ మాత్రం అసభ్యకరమైనటువంటి పదజాలంతో కొంతమందిని దూషిస్తూ అసలు అది వినడానికి కూడా జుగుప్సాకరంగా ఉండేలాగా ఆయన కొన్ని మాటలు, కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఆ మాటలు ఏంటనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ కనుక చేసుకుంటే, naa anveshana చేపట్టినటువంటి, అంటే naa anveshana అన్వేష్ చేపట్టినటువంటి ఈ ఉద్యమానికి అందరూ సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే నిజంగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్ల ఎంతోమంది యువత ఈరోజు తప్పుదోవ పడుతూ ఉన్నారు. వారు బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడి పెడుతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు. తరువాత ఆ డబ్బు కోసం వివిధ లోన్ యాప్స్లో వాళ్ళు రుణాలు తీసుకుంటూ ఉన్నారు. ఆ రుణాలు చెల్లించలేక ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. దాని ద్వారా వారి కుటుంబ సభ్యులు, వారి కుటుంబం కూడా చిన్నాభిన్నం అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటువంటి బెట్టింగ్ యాప్ భూతాలని, ఈ బెట్టింగ్ పాములను ఆయన అడ్డుకోవడంలో నిజంగా అది సంతోషించదగ్గ విషయం, మంచి విషయం. కానీ అన్వేష్ గారు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారిని టార్గెట్గా చేసుకుని ఆయన విమర్శలు చేయొచ్చు. అంటే విమర్శలు అంటే అందరూ వినేలాగా ఉండాలి ఆ విమర్శ. ఇప్పుడు ఆ తప్పు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఇతను చేసినటువంటి ఆ వీడియోలను చూసి అరే నేను చేస్తుంది తప్పు కదా, నా వైఖరి మార్చుకోవాలి కదా అనేలాగా తన వీడియోలు ఉండాలి. కానీ అన్వేషు ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిని టార్గెట్గా చేసుకుని వీడియోలు చేస్తే పర్లేదు, వారిని అంటే వారి మీద ఆరోపణలు చేసినా విమర్శలు చేసినా తప్పలేదు. కానీ వారి కుటుంబ సభ్యుల గురించి, వారి కుటుంబ సభ్యుల వ్యక్తిత్వాల గురించి హననం చేస్తూ ఇప్పుడు అన్వేష్ చేస్తున్నటువంటి వీడియోలు, ఆ వీడియోల మీద ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ వీడియో ఏంటనేది మీ అందరికీ తెలిసిందే. పరేషాన్ బాయ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి ఇమ్రాన్ ఖాన్ అనేటువంటి ఒక యూట్యూబరు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు, ఆయన కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్ల ద్వారా కోట్ల రూపాయలు గడించారు. అయితే ఆ విషయాన్ని అన్వేష్ బయటికి చెప్పాలనుకున్నారు. అతని గురించి ఒక వీడియో చేశారు. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ గురించి చేస్తే తప్పులేదు, కానీ తన తల్లి గురించి, తన తండ్రి గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు అయితే ఇక్కడ అన్వేష్కి లేదు. కానీ అన్వేష్ మాత్రం తన నోటికి పని చెప్పాడు. ఇమ్రాన్ తల్లిని దూషించారు. ఎలా దూషించారనేది మీ అందరికీ తెలిసిందే. ఇమ్రాన్ వాళ్ళ తల్లి ఒకప్పుడు చార్మినార్ దగ్గర ఆవిడ వేశ్యగా ఉండేవారు అని, పడుపు వృత్తిని చేసేవారని, ఇలా రకరకాల అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆవిడ్ని దూషించారు. అలాగే భయ్యా సన్నీ యాదవ్ తన్ను ఉద్దేశించి కూడా తను కూడా ఇప్పుడు కొన్ని బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు. అయితే ఆ బెట్టింగ్ యాప్లను బయటికి తీసుకొచ్చేటువంటి నేపథ్యంలో అన్వేష్ సన్నీ యాదవ్ను టార్గెట్ చేయొచ్చు, కానీ సన్నీ యాదవ్ తల్లిని టార్గెట్ చేశారు. నీకు డబ్బులు అంతగా అవసరమైతే నీ తల్లిని సికింద్రాబాద్ లాడ్జిలో పడుకోబెట్టి డబ్బులు సంపాదించు అంటూ కూడా తన తల్లిని దూషిస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆయన మాట్లాడడం నిజంగా కొంతమంది నెటిజన్లు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఈవెన్ అన్వేష్ని సపోర్ట్ చేస్తున్నటువంటి కొంతమంది కూడా దాన్ని అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే అన్వేష్ ఎటువంటి కంటెంట్తో వీడియోలు చేస్తారనేది మనం ఇప్పుడు పక్కన పెడదాం. ఎందుకంటే ఒక కాజ్ కోసం అతను ఇప్పుడు పనిచేస్తున్నాడు కాబట్టి అతనికి సపోర్ట్ చేయక తప్పదు. అతను ఎటువంటి వాడైనా సరే అతను ఒక కాజ్ కోసం పనిచేస్తున్నాడు. ఆ బెట్టింగ్ భూతం అనేది నిజంగా సమాజం మీద భారీ ఎత్తున ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి దాన్ని నిర్మూలించడానికి అన్వేష్ ప్రయత్నం చేస్తున్నారు. సజ్జనార్ గారి సపోర్ట్ అయితే అన్వేష్ కూడా ఉంది. సజ్జనార్ గారు లేకపోతే అసలు ఈ ఉద్యమం అనేది ఉవ్వెత్తుకి వేసేటువంటి అవకాశం ఉండేది కాదు. నిజంగా సజ్జనార్ గారే పోలీసులందరితో మాట్లాడి ఆయన వరుసగా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద కేసులు పెట్టించేలాగా ఆయన ప్రయత్నం చేశారు. దాని వెనక అన్వేష్ ఉన్నారు అంటూ వారి అభిమానులు చెప్పుకుంటున్నారు. అయితే చెప్పుకోవడం వరకు అయితే తప్పలేదు, నిజంగా ఆ కాజు కోసం అన్వేష్ నిలబడడం అయితే చాలా గొప్ప విషయమే. కానీ తన భాష, తన వ్యవహార శైలి, తను మాట్లాడే విధానం ఇవన్నీ కూడా అన్వేష్ చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిని టార్గెట్గా చేసుకుని మీరు విమర్శలు చేయండి, ఆరోపణలు చేయండి, ఎవరైనా సరే వింటారు. కానీ వారి కుటుంబ సభ్యులను, వారి కుటుంబ సభ్యుల వ్యక్తిత్వాలను హననం చేసేలాగా మీరు మాట్లాడేటువంటి హక్కు అయితే మీకు లేదు. ఈ నేపథ్యంలోనే ఇమ్రాన్ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియో సందేశం ఏంటనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎవరి తల్లినన్నా కానీ వారికి ఖచ్చితంగా ఒక బాధ అయితే ఉంటుంది. ఆ బాధతోనే, ఆ భావోద్వేగంతోనే ఇమ్రాన్ ప్రపంచయాత్రికుడైనటువంటి అన్వేష్ గారిని ఉద్దేశించి ఒక వీడియో చేశాడు. ఆ వీడియో
సీఎం రేవంత్ రెడ్డి సార్.
నేను మీ వీడియో చూసినాను సార్.
మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంటవా అని నేను అడుగుతున్నా. ఉప్పు పాతరేస్తే ఇట్లాంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తే ఎవరిని వదలను. తోడుకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఒక్కనొక్కరిని.
సోషల్ మీడియాలో లక్షల మంది ముందల
వీళ్ళ అమ్మగారు చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేవారు.
అసలు లేనిపోని అన్ని ఆరోపణలు అన్ని
చూసాం కదా. naa anveshana అన్వేష్ ఏమంటున్నారంటే ఇమ్రాన్ ఖాన్ తల్లి గారిని ఉద్దేశించి, ఇమ్రాన్ తల్లి చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేవారు, పడుపు వృత్తిని ఆవిడ చేసేవారు, ఆవిడ ఒక వేశ్య అన్నట్లుగా ఆయన వీడియో చేయడం జరిగింది. ఎంత దారుణం అది. ఒక కాజు కోసం నువ్వు పనిచేస్తున్నప్పుడు నువ్వు ఇమ్రాన్ని టార్గెట్ చేసి మాట్లాడితే తప్పులేదు, నిజంగా చాలామంది నీకు సపోర్ట్గా నిలబడేవారు. కానీ తన తల్లి ఏం తప్పు చేసింది ఇక్కడ? తన తల్లిని నువ్వెందుకు వ్యక్తిత్వ హననం చేసేలాగా ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటూ కూడా నెటిజన్లు, అలాగే అన్వేష్ని ఫాలో అవుతున్నటువంటి కొంతమంది ఫాలోవర్స్ కూడా అన్వేష్ మీద ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే సన్నీ యాదవ్కు సంబంధించినటువంటి తల్లిగారిని కూడా దూషించి అన్వేష్ ఇటువంటి అంటే వ్యాఖ్యలకి పాల్పడడం అనేది మంచిది కాదు. మీరు ఎత్తుకున్నటువంటి ఈ కార్యం ఏదైతే ఉందో, అంటే మీరు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఏదైతే ఉందో అద్భుతంగా ఉంది. మీరు ఇంతకు ముందు ఏ కంటెంట్ చేశారనేది పక్కన పెడితే, మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ద్వారా మీకు ఎంతోమంది ఫాలోవర్స్ కూడా పెరిగారు. కానీ మీ భాష, మీరు మాట్లాడేటువంటి మాటలు, మీ వ్యవహార శైలి మీకు ఉన్నటువంటి ఫాలోవర్స్ని కూడా దూరం చేసేలాగా ఉంది. ఒకసారి అన్వేష్ మీరైతే మీ వ్యవహార శైలిని, మీ వైఖరిని మార్చుకోవాలి. ఎవరి తల్లినైనా దూషించే ముందు మీకు కూడా తల్లి ఉన్నారు. మీ తల్లిని ఎవరైనా దూషిస్తే మీరెలా బాధపడతారో ఎదుటివారు కూడా అలాగే బాధపడతారు అనేటువంటి ఆ విషయాన్ని మీరు గ్రహించి ఇప్పటికైనా సరే వ్యాఖ్యానిస్తే మంచిదంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే ఆయన మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే నిజంగా ప్రపంచయాత్రికుడైనటువంటి అన్వేష్ దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఫుల్ వీడియో చూద్దాం.
వేసేస్తున్నారు సార్. మన నచ్చకపోతే మమ్మల్ని క్వశ్చన్ చేసి అడగచ్చు. తప్పు తమ్నెల్స్ పెట్టి పెన్నెస్ అనే పేరుతోని డబ్బుల కోసం, వ్యూస్ కోసం, కానీ ఇట్లా ఇంట్లో తిట్టడం, మా డాడీ బతికే ఉన్నాడు, మా డాడీ చచ్చిపోయినా అని చెప్తారు సార్. మేము కూడా బెట్టింగ్ యాప్ కి అగెనిస్ట్ ఉన్నాం.
ఇందాక నేను చూపించిన వీడియోలోనే ప్రపంచయాత్రికుడైనటువంటి అన్వేష్ ఇమ్రాన్ వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, వాళ్ళ తల్లి చార్మినార్ దగ్గర వేశ్యగా అక్కడ పనిచేశారు అంటూ ఆయన మాట్లాడారు. నా తండ్రి ఇంకా బతికే ఉన్నాడు, బతికున్న నా తండ్రిని మీరు ఎలా చంపుతారు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏదో ఇమ్రాన్ గురించి వీడియో చేస్తున్నామని చెప్పి మనం ఇమ్రాన్కి సపోర్ట్ చేస్తున్నట్లు కాదు. ఇమ్రాన్ చేసింది అక్షరాలా తప్పే. ఇమ్రానే కాదు, ఎవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వారందరూ తప్పు చేసినట్టే, అది వారు గ్రహించాలా. అంటే మీరు తప్పు చేసినప్పుడేమో ఆ తప్పు ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితో జల్సాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మాత్రం ఎవరైనా మిమ్మల్ని టార్గెట్గా చేస్తే వాడు నన్ను టార్గెట్ చేశారు, ఈయన నన్ను టార్గెట్ చేశారంటూ మీరు వీరాలకు పోతూ ఉంటారు. అదే మీరు తప్పు చేయకుండా ఉంటే మిమ్మల్ని ఒకరు అనేటువంటి ఆస్కారం ఉండదు కదా, అది మీరు గ్రహించుకోవాలి కదా. కాకపోతే ఇక్కడ అన్వేష్ చేసిన తప్పు ఏంటంటే ఇమ్రాన్ని మీరు వ్యక్తిగత విమర్శలు చేసినా ఎవరు పట్టించుకోరు, కానీ ఇమ్రాన్ తల్లిగారిని దూషించారు కదా, అదే ఇక్కడ సమస్య. అలాగే భయ్యా సన్నీ యాదవ్ వల్ల తల్లిగారి గురించి మీరు మాట్లాడారు కదా, అదే ఇక్కడ సమస్య. అన్వేష్, మీరు చేస్తున్నటువంటి ఈ కాజ్ ఏదైతే అంటే ఒక కాజ్ కోసం మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దాన్ని చాలామంది సపోర్ట్ చేస్తారు. కానీ ఇప్పటికైనా సరే నిజంగా మీ వ్యక్తిత్వం గనక మార్చుకోకపోతే మీరు రానున్న రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అనేటువంటి సంకేతాలు ఇవి అన్నట్లుగా మనం విశ్లేషణ అయితే చేసుకోవచ్చు. Thank you so much.